అర్జున్ అంబటి హౌస్ లోపలికి అడుగుపెట్టినందుకు బిగ్ బాస్ తనకి ఫీవర్ చేసినప్పటికీ నాగార్జున మాత్రం ఏమాత్రం వెనకడుగు వేసుకొని రాలేదు. వీకెండ్లో తప్పులు చేసిన ప్రతి ఒక్కరిని సరిదిద్దేయడానికి సాటర్డే అయితే అడుగు పెట్టేశారు. ఆ విధంగానే అర్జున్ అంబటికి క్లాస్ కూడా గట్టిగానే ఇచ్చేశారు. మొత్తం గేమ్ అంతా చూసి హౌస్ లోపలికి అడుగు పెట్టావు కదా, నువ్వు కూడా అలానే తయారవుతున్నావు ఏంటి అని. అయితే నాగార్జున అంత కోపం అవ్వడానికి కారణం, లైవ్లో అయితే అర్జున్ అంబటి నోటుకొచ్చినట్లు మాట్లాడతాడు పల్లవి ప్రశాంత్పై, కుర్చీ మడత పెట్టి మరి కొడతా, ఏం నిన్ను పీకలేడు అన్నట్లుగా చాలా వర్డ్సే యూస్ చేశాడు. అయితే బిగ్ బాస్ వాటన్నిటిని కట్ చేసి అయితే లైవ్ టెలికాస్ట్ని ఎక్కడ కూడా ఎపిసోడ్లో ప్లే చేయలేదు. అర్జున్ అంబటికి మొదటి నుండి నెగిటివ్ ఇంపాక్ట్ కలగకూడదు అని బిగ్ బాస్ అయితే చాలా సపోర్ట్ చేసిందని చెప్పుకోవచ్చు ఈ విషయంలో. అదే లైవ్ టెలికాస్ట్ని కానీ ప్లే చేసినట్లు అయితే అర్జున్ అంబటి ఫుల్గా నెగిటివ్ అయిపోయేవాడు ఆడియన్స్. నాగార్జున అర్జున్ మాట్లాడిన మాటలన్నింటినీ వీడియోని ప్లే చేయడంతో పాటు తను చేసిన తప్పేంటి అనేది కూడా చెప్తూ ఇంకొకసారి ఇటువంటివి రిపీట్ కాకూడదు అని స్ట్రాంగ్ వార్నింగ్ కూడా ఇచ్చేయడం జరిగింది. ఇలా అర్జున్ అంబటి గేమ్ని అయితే నాగార్జున కాపాడారని చెప్పుకోవచ్చు.